హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇంగ్లీష్ అనేది టెట్కైనా డిఎస్సికైనా చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో అలాంటి ఇంగ్లీష్కి మనం ఏ విధంగా ప్లాన్ చేసుకొని చదివితే ఎక్కువ స్కోర్ సాధించగలం, నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టెక్స్ట్ బుక్లు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి మెటీరియల్ తీసుకోవాలి అనేది మనకు అన్నీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇంగ్లీష్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్టు. చాలామంది తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ అంటే భయపడుతూ ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే టైం టేబుల్ వేస్తారు. టైం టేబుల్లో ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనే ఉంటుంది, కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఇంగ్లీష్ చదవకుంటే మిగతా ఏదన్నా చదువుకుంటే బెటర్, ఇది ఎంత చదివినా రాదు అని చెప్పి పక్కన పడేస్తూ ఉంటారు. సో అలా పడేశారంటే మనం టెట్లో ఎక్కువ స్కోరు సాధించలేము, డిఎస్సిలో జాబు సాధించలేము. ఎంత కష్టంగా ఉన్నా ఏదైనా సరే కష్టమైన సబ్జెక్ట్లోనే ఎక్కువ స్కోర్ చేయడానికి ప్రయత్నించాలి. సో అలాంటి వాళ్ళు ఇంగ్లీష్ ఏ విధంగా ప్రిపేర్ అయితే స్కోరు టెట్లో ఒక ట్వంటీ ప్లస్ స్కోర్ సాధించి డిఎస్సిలో ఎయిటీన్ బిట్స్ ఉంటాయి కాబట్టి ఒక ఫిఫ్టీన్ బిట్స్ వరకు చేయగలిగేలా ఏ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలనేది ముందు వీడియోలో చెప్పాను. సో దానికి సంబంధించి ఇంగ్లీష్లోని ప్రతి టాపిక్ ఏ క్లాస్లో ఏ టాపిక్ ఉంది, అటు వాటి పేజ్ నెంబర్స్ ఏంటి. ఇప్పుడు సపోజ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే అంటే థర్డ్ క్లాస్లో ఏ ఏ పేజ్ నెంబర్లో ఉన్నాయి, టెన్సెస్ ఎక్కడ ఉంది, వాయిస్ ఎక్కడ ఉంది, ఇలా ప్రతిదీ కూడా ముందు వీడియోలో క్లారిటీగా చెప్పాను. దాంతో నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ కూడా నోట్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించాను. సో చాలామంది ఏమని అంటున్నారంటే ఇవన్నీ చెప్పినా సరే, అంటే పేజ్ నెంబర్లు అన్నీ క్లారిటీగా రాసినా సరే కొంతమంది ఏమంటున్నారంటే పిల్లలతో ఉన్న వాళ్ళు, లేకపోతే వేరే జాబ్ చేసుకుంటూ వీటికి ప్రిపేర్ అయిన వాళ్ళు, లేకపోతే ఖాళీ లేకుండా ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే టైం లేదు మేడం, మీ అదే నోట్స్ pdf ఉంటే పెట్టండి, లేకపోతే మీ నోట్స్ వీడియో తీసి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి క్లియర్గానే అడుగుతున్నారు. సో దానికోసమని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఒకరు మెసేజ్ చేశారు ఏంటంటే అది వొకాబులరీకి సంబంధించిన సిక్స్త్ క్లాస్లోని సినోనిమ్స్ సంబంధించి ఫిఫ్టీ నెంబర్ పేజ్ నెంబర్ ఫిఫ్టీ చెప్పాను కదా, అందులోని ఏమున్నాయంటే నిజానికి ఆపోజిట్ వర్డ్స్ అంటే యాంటోనిమ్స్ ఉన్నాయి. నేను పొరపాటున సినోనిమ్స్ దగ్గర రాశాను. సో యాంటోనిమ్స్లోని సిక్స్త్ క్లాస్లోని ఎయిటీ సెవెన్ ఫిఫ్టీ పేజ్ నెంబర్లు, ఇది ఒకటి కరెక్షన్ చేసుకుంటే సరిపోద్ది. ఇది ముందు వీడియోలో చెప్పాను కదా అవి. ఇంకా ఏమన్నా సరే నేను ఫ్లోలో రాసినప్పుడు ఏదన్నా మిస్టేక్ ఉంటే మీరు చూస్తారు కదా, ఒకసారి చూసి ఏదన్నా మిస్టేక్ ఉంటే నాకు చెప్తే నెక్స్ట్ వీడియోలో కరెక్షన్ చేస్తాను. సో ఇవి ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన నోట్స్ ఎలా ఉందో మీకు వీడియోలో చూపెడతాను. టెన్సెస్, ప్రెజెంట్ టెన్స్ అంటే మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే టాపిక్ వైజ్ చదవడం వల్ల మనకి ఆ టాపిక్ మొత్తం ఒకేసారి చదువుతాం కాబట్టి ఆ టాపిక్ మీద ఒక అవగాహన వస్తుంది. అంతే తప్ప మీరు క్లాస్ వైజ్ ప్రిపేర్ అయ్యారనుకోండి, క్లాస్లో ఒక క్లాస్ ఉందంటే ఇప్పుడు థర్డ్ క్లాస్ ఉందంటే అందులోని నౌన్ ఉండొచ్చు, ప్రొనౌన్ ఉండొచ్చు, ఎర్బ్ ఉండొచ్చు, అలాగనే వాటి గురించి మొత్తం సమాచారం ఉండదు కదా.
సో పిల్లలకంటే వాటి గురించి తెలియాలన్న ఉద్దేశంతో దానికి సంబంధించి one or two sense sentence ఇచ్చి వాటికి అంటే పిల్లలకు పరిచయం చేస్తారు. కానీ మనకు అలా అవ్వదు కదా, మనం మొత్తం నేర్చుకోవాలి. మొత్తం నేర్చుకోవాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు నౌన్ ఉందంటే ఆ నౌనుకు సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎక్కడెక్కడ ఉందో అవన్నీ ఒకే దగ్గర రాసుకుంటే మీరు మొత్తం ఒకేసారి చదువుతారు. ఎందుకంటే నౌన్ అంటే పేర్లు తెలియజేసేదే, నౌన్ అంటే సరిపోదు కదా. నౌన్లో మళ్ళీ టైప్స్ ఉంటాయి, మెటీరియల్ నౌన్స్, ప్రా proper nouns, common noun, లేకపోతే కాంపౌండ్ నౌను, కలెక్టివ్ నౌన్, ఇలా ప్రతిదీ ఉంటుంది. అన్నీ క్లియర్గా తెలియాలంటే మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి ప్రిపేర్ అవ్వాలి. అంటే ఒకేసారి ప్రిపేర్ అవ్వాలంటే మీరు ఏం చేయాలి, ఇలా నేను చూపించాను కదా పేజ్ నెంబర్లో, అది కూడా మీరు రాసుకుంటే ఇబ్బంది లేకుండా నేనే టాపిక్ వైజ్ ప్రతిదీ కూడా ఏ క్లాస్లో ఏ ఏ పేజ్ నెంబర్లు ఉన్నాయి అన్నీ క్లారిటీగా రాశాను. సో ఇలా పేజ్ నెంబర్లు ఫస్టే రాసేసుకొని తర్వాత మనం నోట్స్ రాసుకుంటే, ఎందుకంటే మన అంతట మనం రాయడం వల్ల మనకి రాసినప్పుడే కొంచెం వరకు అవగాహన అవుతుంది, తర్వాత మనం చదువుకుంటాం. కానీ చాలామంది ఏమంటున్నారంటే మీరు రాసిన నోట్స్ అంటే మీరు రాసింది బాగుంది మేడం pdf పెట్టండి అంటున్నారు. సో నేను రాసింది ఎలా ఉందో చూపెడుతున్నాను, మీకు లాస్ట్లో pdf పెడతాను. సో ఫ్యూచర్ టెన్స్, ఇలా టెన్సెస్ మొత్తం ఒకే దగ్గర. తర్వాత వాయిస్, తర్వాత స్పీచ్, స్పీచ్కి సంబంధించి చూడండి, స్పీచ్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత క్లాజెస్, if clause అంటే ఏమిటి, నౌన్ క్లాస్ అంటే ఏంటి, డిబే అదేంటిది డిపెండెంట్ క్లాస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి ఇంగ్లీష్లోని. సో ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలంటే రాసుకోవాలి, ఒకే దగ్గర రాసుకొని, రాసుకోవడానికి కుదరకపోతే నేను లాస్ట్లో pdf పెడతాను, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చెప్తాను, అప్పుడు తీసుకుందరు. కానీ చూడండి, ఇది నేను ప్రిపేర్ చేసిన నోట్సు. ఇక్కడ నుంచి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అక్కడ వరకు ఆర్టికల్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ నుంచి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌను, నౌన్ చూడండి ఎన్ని రకాలు ఇచ్చారో, proper noun, common noun, material noun, compound noun, collective noun. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఇచ్చినవే మన డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి నేను మీకోసమని ఈ నోట్స్ ప్రిపేర్ చేశాను. ఎందుకంటే వీడియోలో చూపిస్తే మీకు ఒక క్లారిటీ ఉంటుంది ఇంగ్లీష్ మీద. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా తయారు చేసుకోవడం వల్ల మీకు ఇంగ్లీష్ మీద ఉన్న భయం పోతుంది. అంటే చాలామంది తెలుగు మీడియం వాళ్ళు లేకపోతే ఇంగ్లీష్ అంటే ఫస్ట్ నుంచి భయపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకోవడం క్లారిటీగా రాసుకోవాలి అర్థమయ్యేలాగా. ఇలా రాసుకుంటే మనం ఎన్నిసార్లు చదివినా సరే అది ఎన్నిసార్లు చదివినా మనకి ఈజీగా ఎక్కుతుంది. ప్లస్ మనం అందంగా రాసుకోవడం వల్ల చదవడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ప్రతిదీ ఇలా లైన్ టు లైన్ అందంగా, అంటే ఎవరు చూసినా సరే చక్కగా ఉంది రైటింగ్ అనుకునేలాగా రాయాలి. కానీ ఎలా అంటే మనం ఫస్ట్ సారి చదివి సెకండ్ టైం చదవబుద్ధి వేయట్లేదు అలా అనుకునే విధంగా ఉండకూడదు. ప్రతిదీ ఇలా ఇలా క్లారిటీగా రాసుకోవాలి. ప్రిపోజిషను ప్రిపోజిషన్ సంబంధించి చూడండి ఎన్ని ఇచ్చారో, ఇవన్నీ టెన్త్ క్లాస్లో ఇచ్చారు. తర్వాత ఇంటర్జెక్షను, తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ గురించి చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ టాపిక్ ఇచ్చారంటే మనం ఏ దానికి సంబంధించి పూర్తిగా నేర్చుకోవాలి. తర్వాత ఇదేంటిది ఇంట్రాగేటివ్. ఫ్రేజెస్, ఫ్రేజెస్ చాలా ఇస్తారు కదా బిట్స్. సో టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి అయితే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. తర్వాత సింగులర్ ప్లూరల్ ఫామ్స్, ఇవి కూడా తెలుగులో లాగా ఏకవచనం బహువచనం ఉన్నట్టు ఉండదు, కొన్నిట్లకి ఇంటర్నల్ చేంజెస్ జరుగుతుంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మౌస్ ఉందంటే దానికి ప్లూరల్ ఫామ్ ఏంటి, మైక్, ఇలా అలాంటివి మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటివన్నీ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్న సింగులర్ ప్లూరల్ ఫామ్స్ ఇవి. ఇవి చూడండి, వెస్ట్రన్ కంట్రీస్, ఎరాటమ్ అంటే ఎరాటా, స్పీ ఇదేంటిది డయాగ్నోసిస్ అంటే డయాగ్నోసిస్, ఇలా డయాగ్నోసిస్ డయాగ్నోసిస్. ఇక్కడ చూడండి ఇంటర్నల్ చేంజెస్, ఇలాంటివి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. బేసిస్ బేసెస్, ఇక్కడ ఐ ఈ మారిందంటే యాక్సిస్ యాక్సెస్, ఇది ప్లూరల్ ఇది సింగులర్, ఇలా ఉంటాయి. సో ఇవన్నీ మీకు తెలియాలంటే టెక్స్ట్ బుక్ కంపల్సరీగా మీరు థర్డ్ నుంచి టెన్త్ వరకు గ్రామర్ టాపిక్స్, డి మామూలు డిఎస్సికి అయితే ఆ లిటరేచర్ అయితే అడుగుతారు కానీ టెట్కి అయితే అడగరు, ఓన్లీ గ్రామర్ టాపిక్స్ అడుగుతారు. యాంటోనిమ్స్, సినోనిమ్స్, సినోనిమ్స్ అంటే ఏంటి అర్థాలు. సో తర్వాత ప్రిఫిక్స్ సఫిక్స్, ప్రిఫిక్స్ సఫిక్స్ కూడా ఎందుకు ఎందుకు రాశానంటే దానికి సంబంధించి క్వశ్చన్లు ఎలా అడుగుతారంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్కి మెయింటెనెన్స్ అని ఉంది, అక్కడ మెయింటైన్ అని ఇచ్చి దీనికి యాడ్ అయ్యి సఫిక్స్ ఏదని అడగవచ్చు. అక్కడ సఫిక్స్ ఏదంటే ఇప్పుడు మనం చూసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ అక్కడ ఆప్షన్లు ఎలాగెత్తాడు, ఈఎన్సిఈ లేకపోతే ఏఎన్సిఈ లేకపోతే ఏఎన్ ఈసీ లేకపోతే ఈఎన్ ఈసీ, ఇలా అడిగినప్పుడు మనం ఎంత కన్ఫ్యూజ్ అవుతాం. సో టెక్స్ట్ బుక్లో ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ చెప్తూ ఇంపార్టెంట్ అని చెప్తున్నాను, ఏది కూడా వదిలే ఫస్ట్ చదివినప్పుడు బాగానే ఈజీగా అనిపిస్తుంది, కానీ అక్కడ బిట్ వచ్చినప్పుడు మాత్రం అదా ఇదా అదా అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. వన్ వర్డ్ ఈ అంటే ఉంటాయి కదా తెలుగులో, తెలుగులో కాదు సైన్స్లో ఉంటాయి కదా వృక్షశాస్త్రం లేకపోతే బయో మొక్కల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే ఒక మాటలోని వృక్షశాస్త్రం అంటాం. అలా కీటకాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు, ఇలా ఒకే మాటలో చెప్పగలిగేలా ఉంటాయి కదా అవి వన్ వర్డ్ అంటే ఇవి. ఎంత చూడండి, ఈ రై ఈ written message from one person to another person, వీటి మొత్తానికి ఏంటి లెటర్ అంటే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి రాసుకునే ఉంటారు కదా, మాట్లాడకుండా రాసుకునే విధంగా సులభంగా ఉండేదాన్నే లెటరు అంటారని. ఆ ప్లాంటేషన్ అంటే ఏంటి, an act of growing plants and trees in the large form, అంటే ఒక పెద్ద ఏరియాలోని ఎక్కువ చెట్లు పెరగడాన్ని ఆ ఏంటి ప్లాంటేషను. ఈ విధంగా ఈ విధంగా ప్రతిదీ ఇంత పెద్దదనం అంటే ఇలాంటివి కూడా అడగొచ్చు, ఇక్కడ ఇది ఇచ్చేసి దీన్ని ఏమంటారని. సో ఇలాంటివన్నీ టెన్త్లో కూడా ఉన్నాయి కాబట్టి ఫోర్త్లో ఉంది. సో మనం రిలేటెడ్గా ఎస్జిటి వాళ్ళు అయితే నైన్త్ టెన్త్ కూడా చూడాలి కాబట్టి ఫోర్త్లో ఉంటే దాని రిలేటెడ్గా టెన్త్లో కూడా ఉన్నాయి కాబట్టి ఈ మొత్తం. తర్వాత ఇవి ఇవి ఏంటంటే క్లాసెస్లో ఒక టైప్లో ఉంటాయి, ఇవి గ్రామర్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఏది మిస్ అవ్వకూడదని ఇది కూడా రాశాను. తర్వాత లింకర్స్, లింకర్స్ అంటే తెలుసు కదా, టూ వర్డ్స్ని కానీ టూ సెంటెన్స్ని కానీ ఇలా యాడ్ చేసి వాటిని లింకర్స్ అంటారు. సో వాటికి సంబంధించి కూడా. తర్వాత క్వాంటిఫైర్స్, క్వాంటిఫైర్స్ అంటే ఏంటి, సమ్, ఎనీ, ఆల్ ఇలాంటివి ఉంటాయి కదా అవి. తర్వాత ఎనఫ్ అంటే ఎనఫ్ యొక్క ఉపయోగాలు ఏంటని ఈ కొత్త సిలబస్ సిక్స్త్ నుంచి నైన్త్ వరకు సిబిఎస్ఈ సిలబస్ కదా, సో ఇలా ఇచ్చారు చూడండి. సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి బ్రిటిష్లోని కొన్ని వర్డ్స్ని ఎలా యూజ్ చేస్తారో, అమెరికాలోని ఆ పదాలు ఎలా యూజ్ చేస్తారు అనేది ఇక్కడ. అంటే ఇక్కడ యూ కలర్లో ఇక్కడ బ్రిటిషియన్ అయితే యూ రాస్తారు, కానీ అమెరికన్ అయితే యూ రాయరు. ఇలా ఆ డిఫరెంట్ కూడా అడుగుతారేమో అని ఇది కూడా రాశాను. తర్వాత ఇడియమ్స్, సో ఇడియమ్స్ అనే జాతీయాలు అడుగుతారు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతిదీ కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీరు చదవడానికైనా, తర్వాత టెక్స్ట్ బుక్లు టెక్స్ట్ బుక్లు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో చాలా అలాంటి వాళ్ళకి ఏమంటే ఇలాంటి పీడిఎఫ్లు అనేవి చాలా చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే ఖాళీగా లేని వాళ్ళు, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే టైం లేని వాళ్ళు ఇలాంటి పీడిఎఫ్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది నేను తయారు చేసుకున్న నోట్స్. సో ఈ ఏంటంటే ప్రతిదీ కూడా మీరు ఎంత క్లారిటీగా రాసుకోవడం వల్ల మీరు చదువుతుంటే టెక్స్ట్ బుక్లో ఏది మిస్ అవ్వదు కాబట్టి, అంటే ఫస్ట్ టైం టైం పట్టొచ్చు, కానీ తర్వాత టైం నెక్స్ట్ టైం చదివినట్టు మనకి ఈజీగా ఉంటుంది కదా. సో మీరు ఏం చేయాలంటే ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే పేజ్ నెంబర్లు కూడా నేను ముందు వీడియోలో క్లారిటీగా చెప్పాను కాబట్టి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు చేసుకోలేను, నేను నోట్స్ ప్రిపేర్ చేయలేను అని అనుకున్న వాళ్ళైతే వాళ్ళైతే అనుకున్న వాళ్ళైతే నేను తయారు చేసిన నోట్స్ pdf కావాలనుకుంటే ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది కదా, double seven zero two four three one three two six two six double seven zero two four three one three two six ఈ నెంబర్కి మీరు ఈ ప్రైజు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను వాళ్ళకి ఈ pdf పంపిస్తాను. సో ఈ నోట్స్ మీరు కావాలనుకున్న వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six ఆ నెంబర్కి ఈ ఫీజు మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే నేను వాళ్ళకి ఈ pdf పంపిస్తాను. సో సో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్న, pdf తీసుకున్న ఏదైనా సరే ఇది ఈ pdf తీసుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా one to tenth text books ఏ ఇంగ్లీష్లో గ్రామర్ ఇంకా టెక్స్ట్ బుక్స్లో చూడవసరం లేదు, మొత్తం కవర్ అయ్యే విధంగా ఎటు నుంచి అంటే టెక్స్ట్ బుక్లో ఏ బిట్ అడిగినా సరే ఈ నో ఈ పీడిఎఫ్లో ఉంటుంది కాబట్టి మీరు ఇది తీసుకుంటే మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఎవరంటే రాయడానికి ఖాళీ లేదు అనుకున్న వాళ్ళు, మిగతా వాళ్ళు రాసుకోండి, లేకపోతే మీరు కూడా ఈ pdf తీసుకోండి అంటే టైం లేదు అనుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసారు కాబట్టి సిలబస్ చాలా వరకు కంప్లీట్ చేయాలి కాబట్టి ఈ pdf తీసుకుంటే మీకు టైం సేవ్ అవుతుంది. సో ఇలాంటి pdf తీసుకొని మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్లు అనేది పట్టుకోవసరం లేదు. మీరు ఏం చేసినా సరే ఈ ఇంగ్లీష్లోని మొత్తం కవర్ అవుతుంది కాబట్టి టెక్స్ట్ బుక్లో మీరు పట్టుకోవసరం లేదు. ఇది చదువుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ pdf తీసుకుంటే ఇందులోని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ స్టార్ట్ చేశారు, అందులో నౌన్ మొత్తం క్లారిటీగా చదివేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ నౌన్ ఉంది, నౌన్ మొత్తం క్లారిటీగా చదివేస్తారు. చదివేసిన తర్వాత మీరు లా కోచింగ్ సెంటర్లో రాసుకున్న నోట్స్ లేకపోతే ఏదన్నా మెటీరియల్ ఉంటుంది కదా, అందులోని చదివి తర్వాత మెటీరియల్లోని చదివి దానికి సంబంధించి బిట్స్ అన్నీ ప్రాక్టీస్ చేయాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే టెక్స్ట్ బుక్స్ ఎంత ఇంపార్టెంట్ అని, టెక్స్ట్ బుక్స్ నుండి అందులో ఎగ్జాంపుల్స్ డైరెక్ట్గా అడగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎగ్జాంపుల్స్ తీసేప్పుడు సపోజు ఇది ఉంది, బంచ్ అని ఉంది, ఈ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఇలాంటి అడుగుతుంటారు. టెక్స్ట్ బుక్లో ఏదైతే ఇచ్చారో అదే అడగడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇక్కడ ఒక బిట్ ఉంది, ఇది డైరెక్ట్గా ఎగ్జామ్లో ఇచ్చేసి ఇది ఆప్షన్ ఇచ్చేసి ఫిల్ చేయండి అని అడగొచ్చు. సో మనం టెక్స్ట్ బుక్ అంతా మనం ఓవరాల్గా మనం చూస్తేనే మనం వాటిలన్నిటికీ ఆన్సర్ చేయగలం. జనరల్గా ఏమనుకుంటారంటే ఇంగ్లీష్లే కదా, ఇంగ్లీషే కదా, గ్రామరే కదా, ఏ మెటీరియల్ ప్రిపేర్ అయినా సరిపోద్ది, మళ్ళీ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా అని చాలామంది అనుకుంటారు. అలా అనుకోకూడదు. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయితే ఏ మెటీరియల్ అయినా పర్లేదు, ఎక్కడ ప్రిపేర్ అయినా పర్లేదు, కానీ డిఎస్సికి టెట్కి మాత్రం టెక్స్ట్ బుక్స్ అసలు వదిలేయకూడదు. టెక్స్ట్ బుక్లు ప్రిపేర్ అయిన తర్వాతే ఇంకా ఏదన్నా మీరు కోచింగ్ సెంటర్ నోట్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా మెటీరియల్ కానీ ఏదైనా సరే టెక్స్ట్ బుక్ తర్వాత టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయిన తర్వాత టెక్స్ట్ బుక్లో ఏమన్నా ఏమని ఉంటుందో అదే అక్కడ బిట్టిచ్చేయడానికి అవకాశం ఉంటుంది. సో బాగా ఇంగ్లీష్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ లేకపోతే ఇంగ్లీష్ అంటే భయపడే వాళ్ళు కానీ నేను చెప్పిన మెథడ్లోని థర్డ్ నుంచి టెన్త్ వరకు దానికి సంబంధించి గ్రామర్ మొత్తం టాపిక్ వైజ్ ప్రిపేర్ చేసుకోవడమో లేకపోతే నేను నేను చెప్పిన pdf తీసుకోవడమో, నేను ప్రిపేర్ చేశాను కదా ఆ pdf తీసుకోవడం ఏదో ఒకటి చేసి మీరు ఫస్ట్ టెక్స్ట్ బుక్, తర్వాత ఏం చేయాలంటే నోట్స్ ఉంటే నోట్స్, అంటే అదే కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్, తర్వాత మెటీరియల్, ఈ మూడు ప్రిపేర్ అయ్యి బిట్స్ ప్రాక్టీస్ చేశారంటే మీరు ఆ టాపిక్ మీద చాలా వరకు అవగాహన వస్తుంది. సో ఆ బిట్స్లో కూడా ఏంటంటే మీరు ఆ బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఆన్సర్ చేయగలిగితే ఓకే, ఒకవేళ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆన్సర్ చేయగలిగితే మళ్ళీ ఒకసారి చూడితే సరిపోద్ది. సో టెక్స్ట్ బుక్లో మీరు క్లాస్ వైజ్ ప్రిపేర్ అవడం వల్ల ఏంటంటే ఒక్కోటి ఒక్కో దగ్గర ఉంటుంది కాబట్టి మీరు చూసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇలా ఒకే దగ్గర ప్రిపేర్ చేసుకోవడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది. సో నెంబర్ కనిపిస్తుంది కదా, double seven zero two four three one three two six. ఆ నెంబర్కి ఈ అమౌంట్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను మీకు వెంటనే pdf పంపించేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇంగ్లీష్కి సంబంధించిన టాపిక్ వైజ్ క్లాసెస్, వాటికి సంబంధించిన పేజీ నెంబర్లు, తర్వాత టాపిక్ వైజ్ క్లాసెస్ ఉన్నాయి కదా, అవి నేను ముందు వీడియోలో క్లారిటీగా చెప్పాను. నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు అనుకుంటే చేసుకోండి, లేకపోతే ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసేస్తే మీకు pdf పంపించేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.